Mutton dalcha పిల్లలకి చాలా బలం. దీంట్లో పచ్చనిపప్పు వాడుతున్నాం, మటన్ వాడుతున్నాం, వెజిటబుల్స్ వాడుతున్నాం, ములక్కాయ వాడుతున్నాం, చలవ చేయటానికి సొరకాయ వాడుతున్నాం, టమాటో వాడుతున్నాం, అన్నీ బలమైనవి. సో ఉట్టిగా పెడితే తినరు కాబట్టి ఇలా బగారా రైస్తో చేసి పెడితే పక్కా ఎంజాయ్ చేస్తారు. ఇది ఇఫ్తార్ స్పెషల్ డిష్. ముస్లిమ్స్ ఎక్కువగా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ recipes అండి వాళ్ళ, ఎక్కువ మసాలాలు ఉండవు, చాలా స్పైసీనెస్ ఉండదు, మీడియంగా ఉంటాయి, చాలా అసలు టేస్టీగా ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. అందుకే ముస్లిం స్టైల్ ఆఫ్ బిర్యానీస్ చాలా ఎమ్మీగా ఉంటాయి. సో నేను మీకోసం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎమ్మీ లైట్ లైట్గా ఉండే మీల్స్ చూపించబోతున్నాను. ఒక 5 విజిల్స్ తెచ్చు. నేను ఇప్పుడు Mutton Dalcha చేయబోతున్నాను with bagara rice. Super yummy combination. దానికోసం నేను 1 కప్ శనగపప్పు తీసుకున్నాను. చక్కగా వాటర్ ఒక 3 కప్స్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని దీంట్లోనే మనము మటన్ని ఉడకబెట్టడానికి సపరేట్గా ఒక గిన్నెలో ఒక పావు కేజీ మటన్ తీసుకొని దానికి ఉప్పు పసుపు వేసి బాగా మ్యారినేట్ చేసి సేమ్ టైం రెండు కలిపి బాయిల్ అవుతాయి. కొంతమంది సపరేట్గా చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే రెండు కలిపి బాయిల్ చేస్తున్నాను, అంటే సపరేట్ సపరేట్గా వేరే బౌల్ పెట్టి చూసారు కదా. ఇప్పుడు వెజిటబుల్స్ కట్ చేసుకుందాం. 5 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, స్పైసెస్ వేసుకుందాం. Bagara Rice ప్రిపేర్ చేసుకుందాం. ఒక 1.5 స్పూన్ గీ వేసుకున్నాను, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూను. 3 గ్లాస్ రైస్కి నేను 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ములక్కాయలు వేసుకుందాం, సొరకాయ పీసెస్ వేసేసుకుందాం, టమాటా కూడా వేసుకుందాం. దాల్చా, Mutton Dalcha చూసారా ఎంత బాగుందో. పసుపు వేసుకున్నాను ఒక స్పూను, ఇంకో స్పూన్ వేసుకుంటున్నాను. స్టార్టింగ్లో వేసుకున్నాను కదా ఒక స్పూను. సో ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం మగ్గేదాకా. పుదీనా కట్ చేసేసుకొని పుదీనా వేసేసుకుందాం.
3 గ్లాసెస్ రైస్ నానబెట్టుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేస్తున్నాను. ఇలా కలుపుకుంటే పొడి పొడిలాడుతుంది. బాగా మిక్స్ చేయకండి, రైస్ ఇరిగిపోతాయి. సో ఒక్క 2 మినిట్స్ ఇలా ఉంచేసి వాటర్ వేసుకుందాం. బగారా రైస్కి బాస్మతి రైస్ కంటే మనం ఇంట్లో వండుకునే సామ్ మసూరి రైసే బాగుంటాయి. 1 3 గ్లాసెస్ రైస్కి నేను 5 గ్లాసెస్ వాడుతున్నాను వాటర్. సాల్ట్ వేయాను, 1.5 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. గ్రైండ్ చేసుకుంది చక్కగా వేసుకుందాం పప్పు. చింతపండు రసం వేసుకుందాం. ఇది చాలా చాలా ఎమ్మీ అవుతుంది. ఇప్పుడు ఈ దాల్చాకి చాలా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది.
Mutton Dalcha పిల్లలకి చాలా బలం. దీంట్లో పచ్చనిపప్పు వాడుతున్నాం, మటన్ వాడుతున్నాం, వెజిటబుల్స్ వాడుతున్నాం, ములక్కాయ వాడుతున్నాం, చలవ చేయటానికి సొరకాయ వాడుతున్నాం, టమాటో వాడుతున్నాం, అన్నీ బలమైనవి. సో ఉట్టిగా పెడితే తినరు కాబట్టి ఇలా బగారా రైస్తో చేసి పెడితే పక్కా ఎంజాయ్ చేస్తారు. ఇది ఇఫ్తార్ స్పెషల్ డిష్. ముస్లిమ్స్ ఎక్కువగా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ recipes అండి వాళ్ళ, ఎక్కువ మసాలాలు ఉండవు, చాలా స్పైసీనెస్ ఉండదు, మీడియంగా ఉంటాయి, చాలా అసలు టేస్టీగా ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. అందుకే ముస్లిం స్టైల్ ఆఫ్ బిర్యానీస్ చాలా ఎమ్మీగా ఉంటాయి. సో నేను మీకోసం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎమ్మీ లైట్ లైట్గా ఉండే మీల్స్ చూపించబోతున్నాను.
కొత్తిమీర ఎమ్మీ ఎమ్మీ.
ములక్కాయ సొరకాయ ఉడకాలి కాబట్టి జస్ట్ ఒక్క విజిల్ పెడుతున్నాను. జస్ట్ ఒక్క విజిల్ అంతే, ఒక్కటే విజిల్,
ఒక 5 minutes. Iftar special dish mutton dalcha serve చేసుకుందాం. మటన్ దాల్చాని ఆహా, అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. రైస్ సర్వ్ చేసుకుందాం.
వేడి వేడిగా తింటుంటే ఉంటుంది.
అమ్మో కాలిపోతుంది. చూడండి మటన్ ఎంత బాగా ఉడికిందో. కాలిపోతుంది కానీ ఇట్లా వేడివేడికి తింటే భలే ఉంటుంది.